AshokaVanamLoarjunakalyanam అనే సినిమాతో యువ హీరో విశ్వక్ సేన్ మరో హిట్ ని తన ఖాతాలో నమోదు చేసుకున్నాడు. రొమాంటిక్ కామెడీ సినిమాగా కొత్త డైరెక్టర్ విద్యాసాగర్ చింత డైరెక్షన్ లో మే 6న విడుదలైన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఇప్పుడు మంచి కలెక్షన్స్ నమోదు చేసుకుంటోంది. విడుదలకు ముందు విశ్వక్ సేన్ కొన్ని వివాదాల్లో ఇరుక్కున్నప్పటికీ అవేమీ ఈ సినిమాపై ఎఫెక్ట్ చూపించలేదు. నిజానికి అవన్నీ ఈ సినిమాకి హైప్ మరింత పెంచాయని చెప్పుకోవచ్చు. రుక్సార్ ధిల్లాన్ అలాగే రితికా నాయక్ ఈ సినిమాలో హీరోయిన్లుగా నటించారు. అల్లం అర్జున్ కుమార్ పాత్రలో విశ్వక్ సేన్ ప్రేక్షకులను చాలా బాగా ఎంటర్టైన్ చేశారు. సినిమా విడుదలైన మొదటి రోజు నుంచే వర్డ్ ఆఫ్ మౌత్ బాగుండడంతో కలెక్షన్లు కూడా బాగానే వస్తున్నాయి. ఫ్యామిలీ ప్రేక్షకులు కూడా సినిమా చూసేందుకు ముందుకొస్తున్నారు. ఇక ఈ సినిమా వారాంతం పూర్తయ్యేలోపు మంచి కలెక్షన్స్ అందుకునే అవకాశాలు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. హిట్ సినిమా తర్వాత విశ్వక్ సేన్ కెరీర్ లో మరొక మైలురాయిగా ఈ సినిమా నిలవనుంది. గోపరాజు రమణ, కాదంబరి కిరణ్, కేదార్ శంకర్ తదితరులు ఈ సినిమాలో ముఖ్య పాత్రలు పోషించారు. ఎస్వీసీసీ డిజిటల్ బ్యానర్ పతాకంపై బి బాపినీడు మరియు సుధీర్ ఎదర ఈ సినిమాని నిర్మించారు.